Chandrasekharendra Saraswati Swami వారిలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఎక్కడ ఉండేవారో తెలుసా అండి మహానుభావుడు పరమాచార్యుల వారు? ఎక్కడ నీరు ఉంటుందో, నదులు కానీ ఏర్లు కానీ చెరువులు కానీ ఇలాంటివి ఎక్కడుంటాయో అక్కడ పెద్ద పెద్ద చెట్ల కింద కండువా పరుచుకు పడుకుంటుండేవారు ఆయన. పడుకుని మరునాడు ఆ తటాకంలో స్నానం చేస్తుండేవారు. ఇప్పటికీ కొన్ని కొన్ని ఫొటోస్ ఉంటాయి, వారు నమస్కారం చేయడం, వారు ఆ సత్యదండాన్ని ముంచడం, అడుగడుగునా ధర్మమే. ఎలా నియమం పాటించాలో అలా పాటించేవారు. పరివారం నిద్రపోతుంటే మూడు గంటలకి లేచి ముఖ ప్రక్షాళనం అయిపోయి అనుష్ఠానం చేసేసుకుని కమండలంలో నీళ్లు పట్టుకుని ఎవరో ఒక్కరిని ఒక చరుపు తెరిచేవారు. ఏ గుడ్డ పెట్టావు ఇలా అనేవారు. అమ్మ బాబోయ్, గురువుగారు లేచిపోయారు, అప్పుడే తెమిలిపోయారు, బయలుదేరండి అని చెప్పి వీళ్ళు ముఖ ప్రక్షాళనం చేసుకుని పడుకున్న ఆ బట్టల గుడ్డలు తీసి మూటలు కట్టుకుని అవతల గ్రామం చేరడానికి సిద్ధపడే లోపల రెండు మైళ్ళ దూరం నడిచి వెళ్ళిపోయేవారు పరమాచార్యులు వారు. అప్పటికి ఎవ్వరి కోసం ఆగేవారు కాదు, వెళ్ళిపోతుండేవారు అంతే. పరివారం వెంటబడవలసిందే. అంత అలా ఉండేదైన ధర్మం అంటే. భూత భవిష్యత్ వర్తమాన కాలములను ఎంత గుర్తిరిగారంటే మహానుభావుడు ఒకరు చెప్పక్కర్లేదు ఆయనకి, సమస్తము ఆయనకి తెలుసు. ఇది కారణజన్ముడంటే, ఇది అంత కారణజన్ముడై అంత జ్ఞాని అయి గురుగీత అంటుంది. ఆ ఆచార్య స్థితి ఎలా ఉంటుందంటే, జ్ఞాని స్థితి ఎలా ఉంటుందంటే, ఆయనకి వేరొకరు ఉండరు, ఇంకా తానొక్కడే ఉంటాడు, తానే సర్వము నిండి నిబిడీకృతమైపోయి ఉంటాడు. అట్లాంటి ఆత్మస్థితిలో ఉన్న వాడికి వేరొకడు వచ్చి తన కష్టం నోటితో చెప్పక్కర్లేదు, మనిషిని చూడగానే చెప్పేస్తారు. ఇప్పటికీ నాకు అమలాపురం వారు వచ్చినప్పుడు సామూహిక ఉపనయనాలు జరిగినప్పుట ఒక పిల్లవాడు తెలియక చంద్రశేఖర పరమాచార్యుల వారు విడిది చేసినటువంటి పర్ణశాల దగ్గర మెట్ల పక్కన ఒక పిల్లవాడు కూర్చునుంటే పరమాచార్యుల వారు ఆ వటువులందరినీ చూసి సంధ్యావందనం చేసుకోమని చెప్పి కమండలం చేత్తో పట్టుకుని, కర్ర చేత్తో పట్టుకుని వడివడిగా నడుచుకుంటూ ఆ పర్ణశాల మెట్ల దాకా వస్తే ఆ పిల్లవాడు గభాలన లేచి నిలబడితే ఇలా చూశారటంటే ఆ పిల్లవాడి వంక, వాడు మహాపండితుడయ్యాడు. ఇక్కడే ఉన్నారు నాగభూషణరావు గారి సభలో అమలాపురం దగ్గర ఒక ఆవు మీద చెయ్యి వేశారు. ఆ ఆవు ఉన్నంత కాలం కనకవర్షం కురిసేసింది వాళ్ళ ఇళ్లలో. ఆ ప్రాంతాల్లో ఎక్కడ ఆవుల్ని కొన్నా తీసుకొచ్చి ఆవుతో కలిపి కట్టేవారు చాలా కాలం. మీకు కొన్ని కొన్ని విషయాలు, నేను ఇవాళ అన్ని విషయాలు చెప్పలేను కదా, ఒక్క రెండు మూడు విషయాలు ప్రస్తావన చేస్తాను. ఒకానొక నాడు ఒక మహానుభావుడు ఆలయం నిర్మించి ప్రతిష్ఠ చెయ్యాలి రామచంద్రమూర్తి విగ్రహాన్ని నిర్ణయం తీసుకుని పరమాచార్యుల వారు దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామంలో విడిది చేశారనేటటువంటి విషయాన్ని తెలుసుకుని గబగబా పరమాచార్యుల వారి దగ్గరికి వెళ్ళారు. ఆ రోజంతా పరమాచార్యులు వారు చాలా హడావిడిగా ఉన్నారు, వారితో మాట్లాడేటటువంటి అదృష్టం కలగలేదు. మరునాడు తీర్థం ఇస్తున్నారు. రోజు చంద్రమౌళీశ్వరారాధన చేసి తీర్థం ఇచ్చేవారు.
తీర్థం ఇస్తుంటే ఈయన వెళ్లి తీర్థం కోసం అని చెయ్యి పట్టారు. పరమాచార్యులు వారు ఆ చేతిలో ఉన్న ఉద్ధరిణితో తీర్థం పోసి ఆ ఉద్ధరిణి కమండలంలో పెట్టేసి చెయ్యి వెనక్కి పెట్టి అన్నారు, ప్రతిష్ఠ ఎప్పుడు చేస్తున్నావు అన్నారు. తెల్లబోయాడు ఆయన. మా ఇంట్లో ప్రతిష్ఠ పూర్తయింది స్వామి అన్నాడు. అది సరేనోయ్, రామపాద స్వామి వారికి ఎప్పుడు ప్రతిష్ఠ చేస్తున్నావు అన్నాడు. అన్నారు. అంటే రామపాద స్వామి వారి ప్రతిష్ఠ ఏమిటి అని జ్ఞాపకానికి వచ్చింది. తను తన ఊర్లో రామచంద్రమూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠ చెయ్యాలనుకున్నారు. అనుకుని అది ఒక్కసారి స్వామివారికి చెప్దామని వచ్చారు. స్వామి ఏదో మే ఇరవై నాలుగో తారీఖుని చేద్దాం అనుకుంటున్నాను అన్నారు. ఆ తేదీ నేను ఖచ్చితంగా చెప్తున్నానో లేదో తెలియదు, నెల మాత్రం ఖచ్చితం. అంటే పరమాచార్యులు వారు అన్నారు మే ఇరవై నాలుగునా అన్నారు. అంటే మే ఇరవై నాలుగున అవుతుంది అనుకుంటున్నావా? అవదు అన్న మాట శ్లేషగా కనపడింది అందులో. కాస్తంత పువ్వులు, కిస్మిస్ పళ్ళు, కుంకం తీసి ఆయన చేతిలో పెట్టి విగ్రహం కింద యంత్రానికి బదులుగా వీటిని ఉంచండి అని చెప్పారు. రామపాద స్వామి అని పేరుంచండి దేవాలయానికి అని చెప్పారంతే. ఖచ్చితంగా ఆ తేదీకి కొద్ది రోజుల ముందు జవహర్లాల్ నెహ్రూ గారు శరీరాన్ని విడిచిపెట్టారు. రైళ్లు బస్సులు అన్నీ ఆగిపోయి వీళ్ళు అనుకున్న ప్రతిష్ట ముహూర్తానికి ఈ విద్వాంసుడు ఆ ఊరు చేరలేకపోయారు. ఆగిపోయింది. జూన్లో ప్రతిష్ఠ జరిగింది. చిత్రం ఏమిటో తెలుసా అండి? ఆ దేవాలయం కట్టినటువంటి కొన్ని సంవత్సరముల తరువాత నాగార్జున నాగార్జున సాగర్ డ్యాం బద్దలై కొన్ని వందల ఊర్లు ముంచెత్తి ఆ కృష్ణానది వరద ప్రవాహం వచ్చి ఆ ప్రతిష్ఠ చేయబడిన రామచంద్రమూర్తి పాదములను తాకి వెనక్కి వెళ్ళిపోయింది. రామపాద స్వామి అని చెప్పి ఎలా పెట్టారు పేరు? ఎప్పుడో జరగబోయే విపత్తు ఆనాడు రామచంద్రమూర్తి పాదములను తాకినటువంటి కృష్ణ మరికొంచెం పైకి కాని వెడితేట ఇంకొక వెయ్యి ఊళ్ళు మునిగిపోతాయిట. పాదములను తాకి వెనక్కి వెళ్ళిపోవడంలో దివిసీమలో వెయ్యి గ్రామాలు బతికి బట్టకట్టాయి. ఆ పేరు ఎలా ఉంచారు? ఈ మాట ఎలా చెప్పగలిగారు? కమండలంలో తీర్థం తీసిస్తుంటే క్యూలో వచ్చి తీర్థం తీసుకునేవారు పరమాచార్యులు వారి దగ్గర. తీర్థం తీసుకోవడానికి ఒక స్త్రీ వచ్చి చెయ్యి చాపింది. అమ్మా నీకు అశౌచం ఉంది వెళ్ళిపో అన్నారు ఆచార్యుల వారు. స్వామి నాకు అశౌచం లేదు, అశౌచం తీరి నేను తలస్నానం చేసి వారం రోజులైంది, నాకు దయచేసి తీర్థం ఇవ్వండి అంది ఆవిడ. అమ్మా మరొక్క మారు చెప్తున్నాను, నీకు అశౌచం ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నారు. ఏమి నన్ను ఇలా అన్నారు స్వామి అని బెంగ పెట్టుకుని ఆవిడ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోతే ఊరు వెళ్ళినటువంటి భర్త మరణించాడని టెలిగ్రామ్ వచ్చింది ఇంటికి. ఎలా చూడగలరు భూత భవిష్యత్ వర్తమాన కాలములను? ఆ స్త్రీకి తెలియని విషయం పరమాచార్యుల వారికి తెలిసింది. ఇంకా చిత్రమైన విషయం, ఇలా ఎన్నో లీలలు. కానీ ఉదాహరణకి ఒకటి రెండు చెప్తున్నానంటే ఆత్మస్థితిగతులై ఉండడం అంటే ఏమిటి అన్నదానికి రమణులు కూడా ఇలాగే చెప్పగలిగేవారు. ఎక్కడో అమెరికాలో ఎక్కడో ఒక నది ఒడ్డున రమణ మహర్షిని చూడాలని రోజు డిబ్బీలో డబ్బులు దాచుకునేటటువంటి దంపతులు పదిహేడో నెంబర్ సిమెంట్ బెంచి మీద కూర్చుని మాట్లాడుకున్నటువంటి మాటల్ని వాళ్ళ డబ్బు పూర్తయిన తరువాత రమణాశ్రమానికి వచ్చి అక్కడ కూర్చుంటే వాళ్ళ భాష తెలియకపోయినా రమణ మహర్షి మీరు ఫలానా నది ఒడ్డున ఫలానా నెంబర్ బెంచి మీద కూర్చుని నా గురించి మాట్లాడుకునేవారు కదా అన్నారు. ఎలా తెలుస్తుంది రమణులకి? అలాగే తెలుస్తుంది చంద్రశేఖరులకి. ఎంత చిత్రం అంటే, వారు ఒక నీలంరాజు శేషయ్య గారని మహానుభావుడు, ఆంధ్రప్రభ ఎడిటర్, ఆయనే నడిచే దేవుడు అని పుస్తకం రాశారు. అందులోనే నేను ఇవాళ ఒకటి రెండు సందర్భాలు అందులోంచి తీసుకొచ్చి చెప్పాను. అందులో దీని గురించి వ్రాశారు ఆయన. నీలంరాజు శేషయ్య గారి సోదరి ఒకనాడు పరమాచార్యుల వారిని వారి ఇంటికి ఆహ్వానించారు భిక్షకి, చంద్రమౌళీశ్వరారాధనకి. ఆనాడు చంద్రమౌళీశ్వరారాధన చేసి అభిషేక తీర్థం ఇస్తున్నారు. చంద్రశేఖర పరమాచార్యుల వారు వచ్చారంటే చుట్టుపక్కల కొన్ని ఊళ్ళ వాళ్ళు తరలి వెళ్ళిపోతుండేవారు దర్శనానికి. ఆ తీర్థం ఇస్తుంటే వయస్సు కొంచెం మధ్య వయస్సు ఉన్నటువంటి ఒక ఇద్దరు దంపతులు వచ్చి తీర్థం తీసుకున్నారు. తరువాత వాళ్ళ అబ్బాయి వచ్చి తీర్థం తీసుకోవడానికని ఇలా చేయి చాపాడు. పరమాచార్యుల వారు తీర్థం పోస్తున్న వారు ఉద్ధరిని వెనక్కి తీసుకుని అన్నారు, నీ భార్యతో కలిసి తీసుకో అన్నారు. ఆ పిల్లవాడి పక్కన భార్య లేదు. ఆ పిల్లవాడు సిగ్గుతో తల వంచుకుని తలెత్తి ఆడవాళ్ల వంక చూశాడు. ఎక్కడో వెనకాల నించున్నటువంటి ఒక స్త్రీ గబగబా వచ్చి ఆ పిల్లవాడి పక్కన నిలబడి తీర్థం తీసుకుంది. తీసుకుని ఆ స్త్రీ మళ్ళీ స్త్రీలలోకి వెళ్ళిపోతోంది. ఈ పిల్లవాడి తండ్రిని పిలిచి పరమాచార్యులు వారు అన్నారు, మీరు ముగ్గురిగా వచ్చారు, నువ్వు, నీ భార్య, నీ కుమారుడు, నలుగురిగా నీ కోడలితో కలిసి బొంబాయి వెళ్ళిపోండి అన్నారు. ఈ మాటలు అనగానే ఆయన కోడల్ని పిలిచి, అమ్మా నువ్వురా, పరమాచార్యుల వారు చెప్పారు, నలుగురం బొంబాయి వెళ్ళిపోదాం అన్నారు. నీలంరాజు శేషయ్య గారికి కూడా తెలియదు ఈ విషయం, ఆ ఇంటి వాళ్ళకి అసలు తెలియదు. అసలు వచ్చిన వాళ్ళెవరు, కోడలేమిటి, ఆయన ఎవరు, ఆవిడ్ని రమ్మని పరమాచార్యులు వారు అనడం ఏమిటి అని తెల్లబోయి వెళ్ళి అడిగారు. అడిగితే అప్పుడు ఆయన చెప్పాడు, పీటల మీదే వరకట్నం గురించి మాకు దెబ్బలాట్లు వచ్చాయి, మా అబ్బాయి కోడల్ని మా కోడల్ని ఏలుకోలేదు, ఆ పిల్ల మూడేళ్ల నుంచి పుట్టింట్లో ఉంది, మాకు ఉత్తర ప్రత్యుత్తరాలు లేవు, ఆ పిల్ల ఎక్కడుందో కూడా మాకు తెలియదు, మూడేళ్ల తర్వాత మేమేదో మా బంధువుల ఇంటికి వచ్చాం, పరమాచార్యులు వారు వస్తున్నారని తీర్థం తీసుకోవడానికి రాత్రి కారు వేసుకుని ఇక్కడికి వచ్చాం. ఈ పిల్ల తల్లి ఈ పిల్ల కాపరం బాగుపడుతుందేమో పరమాచార్యులు వారికి చెప్పుకుందామని ఆ పిల్లని తీసుకుని ఆవిడొచ్చింది. వీళ్ళు వస్తున్నారని ఆవిడికి తెలియదు. ఆ పిల్ల తల్లి పిల్లని తీసుకుని వచ్చింది, వీళ్ళు వచ్చారు. అక్కడ వీళ్ళు ఒండరులు చూసుకున్నారు, మాటలు లేవు, మాట్లాడుకోలేదు. ఇది పరమాచార్యుల వారికి ఎలా తెలిసింది? ఆ తల్లి సంకల్పం చేసింది పరమాచార్యుల వారికి చెప్పుకుందామని, ఆయన నోటి వెంట వచ్చిన మాట కాపరాన్ని దిద్దేసింది. నేను చీరలు కూడా తెచ్చుకోలేదు అంది కోడలు. అమ్మా నీకు బొంబాయిలో కొంటాం, ఇది పరమాచార్యుల వారి ఆజ్ఞ, నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, మాతో వచ్చేసాయి, బొంబాయి తీసుకెళ్ళిపోతామని తీసుకెళ్ళిపోయారు అంతే. వాళ్ళు వెళ్ళిపోయింది బొంబాయి హాయిగా.
ఇలా పరమాచార్యుల వారి జీవితంలో ఎన్ని సంఘటనలు, ఎన్ని సందర్భాలు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి? కేవల పీఠాధిపత్యం కాదు, వారు చేసినటువంటి అనుగ్రహ భాషణాలు, వారు మాట్లాడిన ఒక్కొక్క మాట ఈ దేశంలో కొన్ని కోట్ల మందిని మార్చాయి. అది గురువు అంటే. గురువు అంటే నేను ఆ మాట ఇంత పరమ పవిత్రమైన వేదిక మించి అనచ్చో అనకూడదో, ఎందుకు వచ్చింది అననే అనను, కానీ కొన్ని కోట్ల మందిని మార్చగలిగినటువంటి వాడు గురువు. పరమాచార్యుల వారు వేదిక మీద వెళ్ళి కూర్చుంటే ఒక ఊర్లో కొన్ని వేల మంది వచ్చి వంద రూపాయల నోట్ల కట్టల దగ్గర నుంచి, బంగారపు గొలుసుల దగ్గర నుంచి, బంగారు కంచి పీఠాధిపత్యం అంటే ఏమిటో తెలుసా అండి? అమ్మవారికి అభిషేకం చేసి పీఠాధిపతులు ఇలా పైకి చూశారు. చూసి, అయ్యో ఈ అమ్మవారి గుడిపైన ఉన్న కలశాలకి బంగారు పూత పూస్తే ఎంత బాగుంటుందో, అంత బంగారం రావద్దు అన్నారంతే. ఆలయంలో ఉన్న ఆడవాళ్ళందరూ భర్తల వంక చూశారు. భర్తలు వెంటనే చేతి ఉంగరాలు తీసేశారు. ఆడవాళ్లు ఒకరు గాజు తీసి అక్కడ పెట్టేశారు, ఒకరు మెళ్ళో గొలుసు తీసి అక్కడ పెట్టేశారు. క్షణాల మీద పది కిలోల బంగారం అయిపోయింది. ఆ మరునాడు బంగారం కలశలకి పూతైపోయింది. ఇలా సంకల్పం చెయ్యడమే, నోటి వెంట మాట అనడమే, మళ్ళీ అంతేలా దానం చేసేసేవారు. సంఘం ఉండేది కాదు అసలు పరమాచార్యుల వారికి. వారు వచ్చి కూర్చుంటే వేదిక నిండిపోయింది బంగారంతో, సొమ్ము కట్టలతోటి నిండిపోతే పరమాచార్యుల వారు వీటన్నిటి వంక చూసి అన్నారు, నేను మీలో ఎవ్వరినైనా ఒక్క రూపాయి తెచ్చి నాకిమ్మని అడిగానా? అడగలేదు. కానీ పేద సన్యాసి కోసం మీ అందరూ ఇన్ని కానుకలు తెచ్చి నాకు ఇచ్చారు. నేను నోరు తెరిచి మిమ్మల్ని అడుగుతాను, నాకొక్కటి ఇవ్వగలరా మీలో ఉన్న ప్రతివారు అని అడిగారు. ఏం కావాలి స్వామి అన్నారు. మీ అందరికీ రోజుకి ఇరవై నాలుగు గంటల సమయం ఉంది కదా, ఈ పేద సన్యాసికి ఒక్క రెండు నిమిషములు దానం చెయ్యగల. ఆసనములలోంచి నేచి నిలబడి మాకు ఉన్న ప్రతి రోజులో రెండు నిమిషములు చంద్రశేఖర పరమాచార్యుల వారికి ధారపోసేస్తున్నాం అని నాకు దానం చేయండి అన్నారు. అందరూ లేచి రెండు నిమిషములు పరమాచార్యుల వారికి దానం చేస్తున్నాం అన్నారు. ఇప్పుడు మీకు మీది కాదు కదా రెండు నిమిషాలు, నాది. అందుకని నేను చెప్పినట్టు మీరు వినియోగించండి. ఒక్క రెండు నిమిషములు ప్రతిరోజు భగవన్నామము చెప్పుటకు తప్ప వేరొక దానికి ఉపయోగించకండి. మీరు ప్రయాణంలో ఉండండి, కూర్చోండి, నించోండి, ఏం చేస్తుండండి, ఒక్కసారి వాచి చూడండి. పది పది అయింది, పది పన్నెండు వరకు ఇవాళ రెండు నిమిషాలు నేను చేసిన దానపు సమయాన్ని పరమాచార్యులు వారు చెప్పిన ప్రయోజనానికి వాడుతున్నాను అని రెండు నిమిషాలు భగవన్నామం తప్ప వేరొకటి ఉండకూడదు. అది మీ ఇష్టం, ఏ స్వరూపం కానివ్వండి, ఏ నామం కానివ్వండి. There were no controversies. పరమాచార్యుల వారు ఎప్పుడూ కాంట్రవర్సీస్లోకి వెళ్ళలేదు.
భగవన్నామం చెప్పుకోండి. ఎన్ని కోట్ల మంది ఈ జాతిలో ఉద్ధరింపబడిపోయి ఉంటారండి ఆ మాటకి. ఎంతమందిని రోజుకి రెండు నిమిషాలు భగవన్నామానికి పరమాచార్యులు వారు వెచ్చింపచేశారు. ఇది గురువుల యొక్క స్థితి అంటే.